హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్ అయితే మేడ పైన ఉంటుంది, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మంచి మంచి కలెక్షన్ షేర్ చేశాము అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, యూజ్ చేసుకోండి. బట్ ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు మేము వీడియో చూసేసరికి శారీస్ అన్నీ అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మీకు వీడియో రాదు కాబట్టి శారీస్ అన్నీ మిస్ అయిపోతారు. అందుకని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి మన షాపు. గుడివాడ వారి వీధిలో చిన్న ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి ఈరోజు?
ఇవన్నీ కూడా ప్యూర్ చందేరి, చందేరి కాటన్ అంటారండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ కాదు, కొద్దిగా చందేరి కలుస్తుంది. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఓపెన్ అయితే చూపిస్తున్నాను. మొత్తం కూడా చాలా పెద్ద శారీస్, ఫ్యాన్సీ స్టైల్లోనే చాలా పెద్ద శారీస్ వస్తుంది. అటు పక్కన ఇటు పక్కన మొత్తం కూడా జరీ బార్డర్స్ వస్తాయి.
జరీ బోర్డర్ వచ్చేసింది. ఇక షార్ట్ పళ్ళు
ఇదిగోండి పళ్ళు వచ్చేటప్పటికి చిట్టి చిట్టి పళ్ళు అంటారు, షార్ట్ పళ్ళు ఇది. తర్వాత బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇస్తాడండి, దాదాపు మీటర్ పైన ఇస్తాడు బ్లౌజ్.
ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చిందండి.
బార్డర్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి. చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తాయి. మీకు ఏదన్నా చిన్న సన్న బెజ్జం ఏదైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే మిస్ప్రింట్ ఏదైనా ఉండొచ్చు.
ఓకే
కొన్నిటికి బ్లౌజులు రావు, అదే ఫాల్ట్.
ఓకే,
ఇవన్నీ ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అన్నా తీసుకోండి మూడు వందల అరవై రూపాయలు మాత్రమే.
మూడు అరవై.
మూడు వందల అరవై. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. అంటే కంపెనీ రేటే ఎనిమిది వందల రూపాయలు. యాక్చువల్గా మళ్ళీ ఈ ట్యాక్స్, జిఎస్టీ ట్యాక్స్ ఇవన్నీ ఖర్చు లెక్కేసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇది కానీ మంచి ఆఫర్లో మంచి ఆఫర్లో వచ్చినాయండి.
అంటే కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి రావు.
ఇవ్వండి, రావు. కొన్ని ఏదైనా మిస్ప్రింట్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, అంటే సూక్ష్మ లోపాల కింద వస్తాయి కాబట్టి మేము ఒక విషయం చెప్తున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా అసలు ముందు క్వాలిటీ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. మీరు ఎండాకాలంలో కూడా శారీ కట్టుకున్నా మంట కదా మీకు, కూల్గా ఉండే ఐటమ్సే.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఈ శారీ కలర్ బాగుందండి. ఇది కూడా షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చిందా ఈ శారీకి?
బ్లౌజ్ వచ్చిందండి దీనికైతే. ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు కలంకారీ డిజైన్ బ్లౌజ్ లాగా ఇచ్చేసాడు.
వచ్చింది.
ఇదిగోండి ఇట్లా వచ్చేసింది బ్లౌజ్ అంతా కూడా చాలా చక్కగా ఉంది.
ఓకే,
కేవలం ఏ శారీ అయినా సరే మూడు వందల అరవై రూపాయలు. ఇదిగోండి ఇక్కడ మీకు డిఫెక్ట్ దగ్గర మీకు చక్కగా స్టిక్కరింగ్ అంటించేస్తాడు.
స్టిక్కర్ ఎత్తుక్కోకుండా.
ఇక్కడ ఒక ఒక ఏంటంటే ఆయిల్ మరకలాగా వచ్చింది అంతే.
అవును,
ఈ ఈ మరక రావటం వల్ల మనకి తీసేసాడు. ఇది మీకు కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. ఏ శారీ అయినా సరే మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. అన్నీ మీకు ఎనిమిది వందల రూపాయల కాడి నుంచి పై రేంజెస్ క్వాలిటీనే. మీకు మినిమం అంటే తక్కువలో తక్కువ ఉన్నది క్వాలిటీ ఎనిమిది వందల రూపాయలు ఇందులో. దాని తర్వాత ఇవన్నీ కూడా దాని మీద హై క్వాలిటీనే వస్తుంది. మంచి హెవీ క్వాలిటీలు, different different colours, different different designs, చాలా సూపర్ క్లాస్ ఐటమ్స్ అయితే ఉంటాయి.
మూడు అరవై
మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి కోటా వచ్చేసింది. ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో శారీ.
కోటానా? ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ చేస్తాం, ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ చేస్తాము. మీకు ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి అసలు ఎంత నీట్గా ఉందో.
కలర్ లైట్ క్రీమ్ మీద కలంకారీ ప్యాటర్న్ లాగా వచ్చిందండి, బాగుంది.
అసలు శారీ అయితే ప్యూర్ కోటా అండి ఇది. ఇదిగోండి కొద్దిగా మాసింది, అందుకనే వాళ్ళు తీసేశారన్నమాట. ఇది ఇవన్నీ కూడా మీకు సేమ్ కాస్ట్ పడుతుంది, కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా. ఇదిగోండి అసలు ఇది చూడండి, అసలు ఎక్కత్తు డిజైన్ ఎంత బాగుందో చూడండి. పోచంపల్లి ఎక్కత్తు ప్లెయిన్ బోర్డర్ అనమాట.
అసలు భలే ఉందండి ఈ శారీ.
ఇప్పుడు లేటెస్ట్ అండి ఈ బోర్డర్స్ అనేది, ఇప్పుడు బాగా లేటెస్ట్ అండి. ఇవన్నీ కూడా మీకు అదే ప్యాటర్న్ అదే రేట్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా సూపర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. Shri Somasekhara cut pieces Vijayawada. And single sari కూడా కొరియర్ చేస్తారండి. వీటిల్లో మొత్తం కలర్స్, డిజైన్స్ చక్కగా డిస్ప్లే చేసినాము.
ఈ
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఈ బోర్డర్ చూడండి అసలు ఎంత బాగుందో ఇది.
అవును,
ఇది కూడా మీకు కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఓకే.
చూసింది
ఇక ఇవన్నీ బండిల్స్గా వస్తాయి.
అవన్నీ బండిల్స్గా వస్తాయండి. ఇవన్నీ bundle to bundle, bundle to bundle తీసుకునే వారికి వేరియేషన్ అయితే ఇస్తాము. అయితే ఏంటంటే ఇది చాలా వరకు సింగిల్ పీసెస్ బాగా, ఎందుకంటే చాలా తక్కువ ఉందండి, లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వర త్వరగా అయిపోతాయి కాబట్టి చెప్తున్నాను. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. కలర్స్ అయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చాలా ఉంటాయి. లైట్ ఉంటుంది, డార్క్ ఉంటుంది, మీడియం షేడ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. కలంకారీ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్, తర్వాత ప్రింట్స్ కూడా మొత్తం హ్యాండ్ ప్రింట్ అండి. ఇదంతా కూడా టోటల్ చేత్తో ప్రింట్ చేసినవి ఇవన్నీ కూడా. దీని స్పెషల్ ఏంటంటే చేత్తో ప్రింట్ చేసినవి ఇట్లా వస్తూ ఉంటాయి అన్నీ కూడా. ఇది అసలు ఇది వైట్ చూడండి అసలు ఎంత ముద్దు వస్తుందంటే చూడండి శారీ అసలు
ఓకే, ఏదైనా మూడు అరవై.
ఓకే.
మూడు వందల అరవై రూపాయలు మాత్రమే శారీ అయినా సరే. కూడా ప్లెయిన్ జిమిచ్చి, ప్లెయిన్ జి జిమిచ్చు క్వాలిటీలో కూడా చాలా హెవీ క్వాలిటీ అండి.
జిమ్మీచూ.
ఇది మీకు వీడియోలో మరి ఎలా కనిపిస్తుందో తెలియదు. ప్యూర్ మెరూన్ కలర్ అండి ఇది. మెరూన్ కలరు ప్లెయిన్, చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి శారీస్కి చాలా బీభత్సంగా తీసుకెళ్తున్నారంటే ఐటమ్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ ఐటమ్స్ అన్ని కూడా ఇప్పుడు ఇంత హెవీ క్వాలిటీ మనం చాలా రేటు వేలుగా రీజనబుల్గా ఇచ్చాము. ఇవన్నీ కూడా బ్లౌజ్ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌ మన రెడీమేడ్ బ్లౌజులు వస్తున్నాయండి. ఇట్లాగా ఇది వేసేస్తున్నారు, ఈ శారీ అలా కట్టేస్తున్నారు.
అవును,
రెడీమేడ్ బ్లౌజులు కూడా మన దగ్గర ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు.
అసలు జిమ్మీచూ భలే కలర్స్ వచ్చాయండి.
ఇదిగోండి కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇట్లాగ వస్తుంది.
అయితే రత్నావళి
ఏమండి ఏ శారీ అయినా సరే ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
సూపర్. రెండు డెబ్బై ఐదు.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఆరు మీటర్లు పక్కాగా ఉంటుంది, సిక్స్ మీటర్స్ పక్కాగా ఉంటుంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్స్కి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, శారీకి అయితే ఇంకా అదిరిపోతుంది. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా ఫుల్ డార్క్ చార్ట్ అండి. మీకు బండిల్సే చూపించేస్తున్నాను డైరెక్ట్గా. ఇదిగోండి ఇట్లా చార్ట్ వస్తుంది, ఫుల్ డార్క్ చార్ట్ అయితే ఉంది. మీకు కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
రెండు డెబ్బై ఐదు.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. వీలంత త్వరగా రావాలండి, ఎందుకంటే సరుకు ఇంతవరకే ఉంది. ఎందుకంటే సరుకు దొరకట్లేదండి, ఎంత కూడా చాలా ఫాస్ట్గా సేల్ ఉంటుంది. ఇంత డార్క్ కలర్ చార్ట్ అనేది తొందరగా దొరకదండి, అందుకనే మీకు వివరం చెప్తున్నానండి. చాలా బాగుంటాయండి.
ఏదైనా రెండు డెబ్బై ఐదు.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే వస్తున్నాయండి. మన దగ్గర కూడా రెడీమేడ్ బ్లౌజులు అయితే వచ్చేసినాయి. చాలా స్పెషల్ ఆఫరు ఇది రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఈ బ్లౌజ్ వచ్చేసప్పటికి డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
డెబ్బై ఐదా?
డెబ్బై ఐదు రూపాయలు రెడీమేడ్ బ్లౌజు, స్టిచ్బుల్ చక్కగా.
ఓకే,
ఇదిగోండి స్టిచ్బుల్ రెండు రకాల సైజులు ఉన్నాయండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్.
స్ట్రెచబుల్. ఓకే
అంటే పర్సనాలిటీ వాళ్ళకు కూడా బ్లౌజ్ చక్కగా అవుతుంది.
ఓకే,
ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు రకాల సైజులు ఉన్నాయి. ఇలాగా మీకు ఆపోజిట్ కలర్ ఇప్పుడు ఇది ఉంది. దీనికి ఈ కలర్ నేవీ బ్లూ కనుక వేసుకున్నట్లయితే చాలా అదిరిపోతుందండి.
అవును.
నేవీ బ్లూ కనుక వేసుకుంటే మీకు శారీకి మంచి లుకింగ్ వస్తుంది. దీంట్లో బ్లాక్ ఉన్నాయి, కలర్ చార్ట్ ఉంది, మొత్తం ఏడెనిమిది రంగులు వస్తాయి దీనికి బ్లౌజ్ పీసెస్కి. కేవలం డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. స్ట్రెచబుల్, అతి త్వరగా వస్తేనే సరుకు దొరుకుతుందండి. ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ సేల్, ఎందుకంటే మాకు సెమీ హోల్సేల్ ఒకళ్ళు నాలుగు కట్టలు ఐదు కట్టలు అట్లా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అంత టాప్గా ఉంటుంది క్వాలిటీ, చక్కగా మీకు ఫెయిల్యూర్ అనేది ఉండదు. రేటు కూడా వీలండి, కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
శారీ వచ్చేసరికి two seventy five.
Two seventy five rupees sari. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చేసప్పటికి సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూసారా బ్లాక్ బ్లౌజు ఇంత స్టిచబుల్ అనమాట, చాలా చక్కగా ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే,
Hundred percent pure mulmul కాటన్ అండి ఇది hundred percent Mulmul cotton.
Mulmul cotton.
మొత్తం సిబోరి డిజైన్, కింద కలంకారీ డిజైన్ బార్డర్ వస్తుంది. ఎంత ఎక్సలెంట్ శారీ అంటే అంత ఎక్సలెంట్ శారీ ఇది. మీకు క్లాత్లో కూడా డాబీ డోరియా ఉంటుంది. ఈ డాబీ డోరియా వల్ల ఏంటంటే క్లాత్ చిక్కదనం కానీ క్వాలిటీ కానీ ఒక హెవీ క్వాలిటీస్కి మాత్రమే ఇట్లా వస్తాయండి. డాబీ డోరియా ముడుచుకుపోయేది కాదు, జరి కాదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను, చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ. ఇదిగోండి శారీ చూస్తారా ఎలా ఉంటుందో, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది.
కలర్ కూడా చక్కగా డబల్ షేడ్ వచ్చిందండి.
డబల్ షేడ్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా చక్కగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. నామకాగా ఉండే బ్లౌజులు అయితే మా దగ్గర మా క్వాలిటీలు మేము పెట్టము, ఎందుకంటే మంచి క్వాలిటీనే బ్రాండెడ్ కంపెనీనే పెడతాము. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. శారీ అంతా కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఏడు వందల యాభై రూపాయలు మల్మల్ క్వాలిటీ ఇది. ఈ ఏడు వందల యాభై రూపాయలు అమ్మే మల్మల్ క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే, Four eighty rupees మాత్రమే.
Four eighty.
చూడండి అసలు కలర్ చార్ట్ చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే అసలు శారీ కట్టుకున్నా సరే మంచి లుకింగ్ వస్తుందండి. ఎందుకంటే ఆ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అసలు వంక పెట్టక్కర్లేదు. శారీస్ అన్నీ కూడా చక్కగా పెద్దగా వస్తాయండి, చిన్న చిన్న చీరలు అయితే ఉండవు. మంచి క్వాలిటీ అండి, అంతా హ్యాండ్ అద్దకం. ఇవన్నీ కూడా టోటల్ హ్యాండ్ మేడ్ అనమాట. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్తో తయారు చేసిన ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఏదైనా నాలుగు వందల ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు మాత్రమే, నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
వీడియో.
కలర్ చార్ట్ అయితే ఎట్లాగా వస్తుందండి, మొత్తం ఆరు రంగులు వస్తాయి. ఈ ఆరు కలర్స్ ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇచ్చేస్తామండి. మంచి స్టాక్ అయితే ఇప్పుడు రెడీగా ఉంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ప్రజెంట్ అయితే రెడీగా ఉంది. కేవలం కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఇలా ఇలా వస్తాయండి స్టాక్స్ అంతా కూడా. డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే. బ్రహ్మాండంగా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా.
ఓకే.
ఇది ప్యూర్ మంగళగిరి పట్టండి. మంచి స్పెషల్ ఆఫర్ రేట్ అంటే స్పెషల్ ఆఫర్ రేటే, అసలు చాలా చక్కగా ఉంటుంది. అయితే చిన్న చిన్న ఏదైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసింది, ఇది చూడండి కింద డబల్ దారం ఒకటి వచ్చింది, అంటే దారం మీద దారం పడింది, చిలుగు కాదండి ఇది, ఎక్స్ట్రా పోగు అంటారు.
ఓకే.
ఈ ఎక్స్ట్రా పోగు వస్తుంది. అట్లాగా మనం సూక్ష్మ లోపాల కింద వస్తాయి.
మంగళగిరికి పోచంపల్లి బోర్డరు,
పోచంపల్లి బార్డర్. ఇదిగోండి శారీ అంతా చక్కగా ఇలాగ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
ఇక్కత్ బోర్డర్ మొత్తం. వావ్,
శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
సూపర్ ఉందండి అసలు కలరు.
చక్కగా మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. యాక్చువల్గా దీని రేట్ వచ్చేసప్పటికి పదిహేడు వందల రూపాయలు రేటు, పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు ప్లెయిన్ పట్టు అమ్మేది. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే సూక్ష్మ లోపాల వల్ల మనకు వచ్చిన ఐటెం కాబట్టి మనం ఇచ్చేది తొమ్మిది వందల రూపాయలు మాత్రమే.
తొమ్మిది వందలు.
తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. చూడండి శారీస్ అన్నీ కూడా ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఎంతసేపు ఉంటుంది అనేది కూడా నేను చెప్పలేనండి. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. వీళ్ళంత త్వరగా రావాలి, ఆర్డర్స్ కూడా త్వరగా ఇస్తేనే నేను చేయగలుగుతాను. ఎందుకంటే స్టాక్ అయిపోతుందంటే నేను లిమిటెడ్గా తెప్పిస్తామండి. మేము ఏంటంటే జాగ్రత్తగా తెప్పిస్తాము, లిమిటెడ్ లిమిటెడ్గా తెప్పిస్తాము. మంచి క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ప్యూర్ ఐటమ్స్ అండి. ఇవన్నీ ఇది ఫ్యాబ్రిక్ పట్టుకుంటే తెలిసిపోతుంది ఇది ఇమిటేషన్ ప్యూర్ అనేది.
ఏదైనా తొమ్మిది యాభై.
మేము చెప్పేది ఏం లేదు దాంట్లో. కస్టమర్స్ అందరూ ఇవాళ బాగా తెలుస్తుంది.
ఏ శారీ అయినా తొమ్మిది యాభై.
తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ శారీస్ అన్ని కూడా ఇట్లా వస్తుంది. ఏ చీర అయినా సరే తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
అసలు భలే వచ్చేయండి.
ఇది వచ్చేసప్పటికి మళ్ళీ ఇది కోయంబత్తూర్ శారీ వచ్చిందండి, ఇందులోనే వస్తుంది.
ఓకే,
ఇది కూడా అదే రేటు పడుతుంది. బార్డర్ చూసారా, అంతా బార్డర్ ప్లెయిన్ ఇది. ఇదిగోండి ఇది కూడా ఎగస్ట్రా వీవింగ్ పోగు.
చిన్న సూక్ష్మ లోపాలు అంతే.
ఇది మీరు కట్ చేసేసుకోవచ్చు, ఏముండదు మీకు అసలు ఏం తెలియదు. బెజ్జము చినుగైతే ఉండదండి, గ్యారంటీ ఇస్తా.
అసలు ఏదైనా మంగళగిరి పట్టు అండి.
ఇదిగోండి
మంగళగిరికి మళ్ళీ ఇక్కత్తో బార్డర్ వచ్చేసింది. శారీ తొమ్మిది వందల యాభై రూపాయలండి. లిమిటెడ్ స్టాక్ అంతే కదండి.
అంతేనండి, చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, చాలా తక్కువ ఉంటాయి. రైట్ రావటమేనండి.
ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళు రావడమేనండి.
కలర్ చార్ట్ కూడా చూసారు ఎంత చక్కగా ఉందో.
అసలు సూపర్ వచ్చేయండి.
ఇదిగోండి
ఇదైతే పోచంపల్లి బోర్డర్లోనే మళ్ళీ ప్యారెట్ లాగా భలే ఉంది అసలు శారీ.
ఇదిగోండి కలర్స్, అసలు ఏ కలర్ కూడా మీరు వంక పెట్టక్కర్లేదు, అంత నీట్గా క్లారిటీగా ఉంటుంది. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి చూడండి ఇట్లా వస్తుంది. ఇది అసలు మీకు ఏ శారీ కూడా చూడాల్సిన పని లేదండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, ఇక ఇవన్నీ బండిల్స్.
ఇవన్నీ బండిల్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయి మీకు కలర్స్ అన్నీ కూడా మీకు సింగిల్ సింగిల్ చూపించేస్తున్నాను నేను. చాలా వీలుగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఇలాగ బండిల్స్ అన్నీ కూడా ఇట్లా ఉంటుంది. ఏమైనా సరే కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి బండిల్స్ కూడా మీకు కలర్స్ అన్ని కనబడేలాగా మీకు పెడతా ఉన్నానండి. అన్ని పోచంపల్లి బార్డరు, జరీ బార్డర్స్ అంతా కూడా హెవీ హెవీ ఐటమ్స్ అయితే వస్తుంది. ఫాయిల్ ప్రింట్స్ అండి, చాలా చక్కగా ఉండే ఐటమ్స్. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయండి, క్లియర్గా చెప్తున్నాను.
డ్యామేజ్ కదా,
చిన్న చిన్న డ్యామేజ్ వస్తుంది, రావచ్చు రాకపోవచ్చు, వచ్చినా మాకు సంబంధం ఉండదు. ఓపెన్ చేసి అయితే చూపించవండి. ఇవన్నీ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చు. చాలా చక్కగా ఉంటుంది.
ఫాయిల్ ప్రింట్.
ఫాయిల్ ప్రింట్ కలర్ మాత్రం పోదండి. ఫాయిల్ ప్రింట్ అంటే ఏదో నీళ్ళలో పెట్టగానే పోద్ది అనుకుంటారేమో, అది పొరపాటు కూడా పోదు. ఎందుకంటే branded company six thirty cutting quality వస్తుంది కాబట్టి మీరు చూడాల్సిన పని లేదు. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు చివరి చూపించేసా మీకు. ఇది ఇది వచ్చేసప్పటికి బ్లౌజు మీకు శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీలో ఏది కనిపించలేదు కండి.
చిన్న ఫాల్ట్ కూడా కనపడలా, కానీ అట్లానే మేము చెప్పలేమండి. ఏదైనా సరే రావచ్చండి, మీకు రాదని నేను చెప్పను. ఇదిగోండి ఇట్లా వస్తుందండి శారీస్ అన్నీ కూడా. చాలా డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ క్వాలిటీస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అన్నీ కూడా కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
ఎంత పడుతుంది అసలు ఇది? రెండు వందల డెబ్బై ఐదా?
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. అతి త్వరగా రావాల్సింది. అయితే ఇక్కడ మన షాప్ దగ్గరికి అయితే కూడా వచ్చి చూపించి ఓపెన్ చేయమంటే చేయలేమండి. ఎందుకంటే చిన్న చిన్నవి ఉంటేనే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. మాకు కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి అవి అయితే మేము చూపించలేము. దయచేసి అర్థం చేసుకోండి. ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి కలర్ చార్ట్ అంతా కూడా. కేవలం ఏ అయినా సరే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఇట్లా ఉంటుందండి. దీంట్లోనే ఈ ప్రింటెడ్ ఐటమ్స్ కూడా వచ్చింది. ఈ ప్రింటెడ్ కూడా ఒకటి చూపిస్తానండి, ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు.
లైట్ షేడ్ అండి ఇది.
లైట్ షేడ్ ఫాయిల్ ప్రింట్, ఇది కూడా మీకు ఫాయిల్ ప్రింట్ లాగా వచ్చేసింది. ఇదిగోండి డిజైన్ చూడండి అసలు. శారీ అయితే ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను, ఏమైనా ఉంటుందేమో అని. స్మాల్ మిస్టేక్ అయితే ఉంటుందని చెప్పారు, ఎందుకంటే ఇవన్నీ కూడా సిఎల్ వస్తుంది కాబట్టి మనం చెప్పలేము. ఇది ఇదిగోండి, దీని కూడా చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగని నేను చెప్పలేనమ్మా. ఏదైనా సరే మీకు కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఓపెన్ అయితే చేయండి, దయచేసి అర్థం చేసుకోండి. మీరు రావచ్చు రాకపోవచ్చు, ఏదైనా సరే మీకు కేవలం అదే రేటు.
అసలు ఈ ప్రైస్కి దొరకవు కూడా మళ్ళీ ఇవి.
అవునండి. ఇదిగోండి ఇది వచ్చేటప్పుడు కొద్దిగా అంచు కట్ అయిందండి. ఇదిగోండి మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది కొద్దిగా డ్యామేజ్ లాగా కనిపించింది కాబట్టి నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజా?
తర్వాత ఇదిగోండి కట్టు చెంగు దగ్గర కొద్దిగా అంచు లైట్ కట్ అయింది మీకు ఇది, అంతే.
ఓకే.
ఇంకా నా నాకు తెలిసి ఇంకా ఏం ఉండదు మీకు. ఏ శారీ అయినా సరే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చాలా సూపర్గా ఉంటుందండి. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్గా ఉంటాయి. ముందు క్వాలిటీ అసలు చాలా టాప్ క్వాలిటీ అండి. ఎందుకంటే మంచి బ్రాండెడ్ కంపెనీ కాబట్టి అసలు మీరు క్వాలిటీ పరంగా చూడాల్సిన పని లేదండి. చాలా సూపర్ టాప్గా ఉంటాయి
ఏదైనా టూ సెవెంటీ ఫైవ్.
అంతే.